Praise lord. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఈరోజు పాఠ్యాంశము రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయంలో నుండి ధ్యానించుకుందాము. మన ఎడల ప్రత్యక్షము కాబోవు మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్నతగినవి కావని ఎంచుచున్నాము. ఆమెన్. మన ఎడల మనలోనికి ప్రత్యక్షము కాబోవుచున్నటువంటి మహిమ కోసరము మనము ఎదురు చూడాలి. ఈ శ్రమలు ఎన్నతగినవి కావని వాటిని ఎంచుకొని మన నుండి దూరపరుచుకోవాలి. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు సృష్టిలో ఉన్నటువంటి ప్రతిదీ కూడా మిగుల ఆశతో తేరి చూచుచూ కనిపెట్టుచున్నది. దేవుని కుమారులు అనగా పరిశుద్ధత కలిగిన వారు, దేవుని పోలిన వారు వారి కోసరము సృష్టి యావత్తు కూడా కనిపెట్టుచున్నది. ఎలయనగా సృష్టి నాశనమునకు లోనైన దాస్యములో నుండి విడిపింపబడి ఉన్నది కనుక అట్టి స్వాతంత్రము మనము కూడా పొందుకోవాలని నిరీక్షించుచున్నాము. సృష్టి యావత్తు ఇది వరకు ఏకగ్రీవముగా మూలుగుచు ప్రసవేదన పడుచున్నదని ఎరుగుదుము. సృష్టి యావత్తు కూడా ప్రభువు కోసరము ప్రసవ వేదన పడుచున్నది. దేవుని రాకడ కోసరము ఏకగ్రీవముగా సృష్టిలో ఉన్నటువంటి మనము, జంతువులు, పక్షులు మొత్తము అన్నీ కూడా ప్రసవేదన పడుచున్నది. ఎందుకంటే రాబోవు మహిమ కోసరము. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఆమెన్. అంతేకాదు, ఆత్మ యొక్క మొదటి ఫలములు పొందిన మనము కూడా దత్తపుత్రత్వము కోసరము దేవుని యొక్క కుమారులు కుమారులు అనిపించుకొనుట కోసరము, అనగా మన దేహము యొక్క విమోచన కొరకు కనిపెట్టుచు మనలో మనము ప్రభువు కోసరము మూలుగుచున్నాము. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఏలయనగా మనము నిరీక్షణ కలిగిన వారమై రక్షించబడితిమి. నిరీక్షింపబడునది కనబడి ఉన్నది కనుక మహిమ మనలోనికి వచ్చి ఉన్నది కనుక దానికోసరము మనము ఇంకా ఎదురు చూడవలసిన అవసరము లేదు. మనమింకను నిరీక్షించాల్సిన అవసరము లేదు. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. కాబట్టి మనము చూడని దాని కొరకు నిరీక్షించిన ఎడల ఓపికతో దాని కొరకు కనిపెట్టుదము. మనము నిరీక్షణ దేవుని యొక్క మహిమ మనము పొందుకొని ఉన్నాము కనుక మనము చూసి ఉన్నాము, దాని కొరకు నిరీక్షించాల్సిన అవసరము లేదు. మనము చూడని దానికోసరము నిరీక్షించిన ఎడల ఓపికతో దాని కొరకు కనిపెట్టుదము. మనము చూడనిది ఏమిటి? దేవుని రాకడ కనుక దేవుని రాకడ కోసరము ఓపికతో దాని కొరకు కనిపెట్టుదము. కాబట్టి మన ఎడల ప్రత్యక్షము కాబోవు మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్నతగినవి కావని మనము ఎంచుకోవాలి. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. Amen. Praise Lord. Word of God, Romans chapter 8. For I reckon that the suffering of this present time are not worthy to be compared with the coming glory to be revealed to us. Praise the Lord. For the an axe looking out of the Creator expects the revolution of sons of God. For Creator has been made subject to vanity, not of its will, but by reason of him who has subjected the same. Praise the Lord. For we know that the whole creation groans together and travails in pain together until now. And not only that, but even we ourselves, who has the first fruits of the Spirit, we also ourselves groan in ourselves, awaiting adoption, that is the redemption of our body. For he have been saved in hope, but hope seen is not hope. For what any one sees, why does he also hope? But if what we see not be we hope. Praise the Lord. For I reckon that the suffering of this present time are not worthy to be compared with the coming glory to be revealed to us. Praise the Lord. Amen.